ఓం శతమానం భవతి శతాయుత్వరుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. అఖండ విద్యా ప్రాప్తిరస్తు తథాస్తు. అన్నపూర్ణ కటాక్ష సిద్ధిరస్తు తథాస్తు. జన్మదిన వార్షికోత్సవ పర్వదినం సహస్రలింగేశ్వర స్వామి దేవత సన్నిధేన విశేష అన్నదాన కార్యక్రమ పుణ్యఫల ప్రాప్తిరస్తు తథాస్తు. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. ధన్యవాదాలు. నమస్కారం అండి. శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రంలో ఉన్నటువంటి నూట యాభై మంది అనాథులకు అభాగ్యులకు ఈరోజు అన్నదాన కార్యక్రమం నిర్వహించువారు చిరంజీవి శివమణి మరియు మహాలక్ష్మి గారి పుట్టినరోజు సందర్భంగా వారి యొక్క కుటుంబ సభ్యులు కన్నయ్య గారు, అన్నపూర్ణ గారు, శ్రవణ్ కుమార్ గారు, జ్యోతి గారు, అనిల్ కుమార్ గారు మరియు శివాని గారు ఇక్కడ ఉన్నటువంటి అనాథులకు అభాగ్యులకు విశేష అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. వారి వారి కుటుంబానికి సకల ఆయురారోగ్య అష్టైశ్వర్య భోగభాగ్యాలతో పాటు శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్యాశీస్సులు వారికి ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటున్నాము. శ్రీ సహస్రలింగేశ్వర దివ్యక్షేత్రంలో చిరంజీవి శివమణి గారికి, మహాలక్ష్మి గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతూ మరి మీరు అందిస్తున్నటువంటి ఈ యొక్క అన్నదాన కార్యక్రమం అంగరంగ వైభవముగా నిర్వహించడం జరుగుతుంది. ఇంకెవరైనా ఈ యొక్క ఆశ్రమంలో అన్నదాన కార్యక్రమము కానీ సేవా కార్యక్రమాలుగా నిర్వహించాలనుకుంటే ఆశ్రమాన్ని సంప్రదించవలసిందిగా కోరుచున్నాం. అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ. ధన్యవాదాలు.